హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం friends. Welcome back to J S Studies. Friends చూడండి, ఈరోజు మార్నింగ్ జరిగిన టెట్ ఎగ్జామ్ పేపర్ అనమాట ఇది. చూడండి, పేపర్ వన్ వాళ్ళకి జరిగింది మార్నింగ్లో, మార్నింగ్ సెక్షన్ వాళ్ళకి. ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఏమేమి బిట్స్ వచ్చాయనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఓకే, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ చూడండి, ఉదాత్తి అంటే సముద్రం అనమాట. ఓగిరం అంటే ఆహారం. ఆహారం అనగా ఆహారానికి ఆహారం ఇచ్చేసి వికృతి పదం రాయమన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి ఓగిరం అనమాట. శేషం లక్ష్మీనారాయణ చారి సొంత ఊరు ఏదని చేశారు, చూసుకోండి ఒకసారి, నాగునూరు అనమాట. గుణం అనే పదానికి నానార్థాలు ఏంటి? స్వభావం, అల్లిత్రాడు. నెక్స్ట్ విభక్తి మీద ఒక బిట్ రావడం జరిగింది. నెక్స్ట్ గుర్రం జాషువా రచనలు, బాదరాయణుడు అర్థం ఏంటంటే వ్యాసుడు. నెక్స్ట్ పల్లెటూరి పిల్లగాడ ప్రక్రియ ఏంటంటే పాట ఆన్సర్. నెక్స్ట్ ఆహా అనగా ఏంటంటే అవయవం అనమాట. నెక్స్ట్ చూడండి, రత్నాకరం అంటే అర్థం ఏంటని అడిగారు. నెక్స్ట్ సవర్ణ సవర్ణ దీర్ఘ సంధి, ఎక్కువగా ఈ సంధి ఫోకస్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కువగా ప్రతి సెషన్లో ఈ సంధి గురించి అడుగుతున్నారు, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అంతస్తాలు కూడా, ఈ అంతస్తాలు ఇప్పుడు ఈ మూడోసారి బిట్ రావడం గమనించండి ఫ్రెండ్స్. అంతస్తాలు అంటే యావారాలు, ఇది సిక్స్త్ క్లాస్లో ఉంది, లాస్ట్ పేజీలో చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ పూర్వ సైకాలజీ చూడండి, పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ వికాస సూత్రాలు, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, ఎక్కువగా సెక్షన్లు అడుగుతున్నాడు ఫ్రెండ్స్, గమనించండి. సెక్షన్ వచ్చేసి ట్వంటీ టు ట్వంటీ నైన్ ఈ మధ్యలో ఉన్న సెక్షన్ని అడుగుతున్నాడు, గమనించండి ఫ్రెండ్స్. ఈ సెక్షన్ బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ స్వతంత్ర చరం, శూన్య బదలాయింపు, వైగాట్స్కి, అంతర్దృష్టి అభ్యసనము, పియాజే, సర్దుబాటు, బ్రూనర్, ఈ ఏరియా నుంచి అనేది బిట్స్ వస్తాయి, గమనించండి. నేను బిట్స్ ఇక్కడ రాయలేదు because ఎందుకంటే వాళ్ళు ఈ బిట్స్ అన్ని అప్లికేషన్ మెథడ్లో అడిగాడంటే, అందుకని నేను బిట్స్ రాయలేకపోతున్నాను ఫ్రెండ్స్. వాళ్ళు ఈ ఈ ఏరియా నుంచి బిట్ వచ్చిందని చెప్పడం చెప్తున్నారు కాబట్టి నేను ఈ ఏరియా గురించి రాయడం జరిగింది, గమనించండి friends. Next science and social చూడండి, పారిశుద్ధ కార్మికులు ఎవరిని అంటారంటే కాకులు. మొదటి టీచర్ ఎవరంటే సావిత్రిబాయి పూలే. నెక్స్ట్ చోళులు ఏ రాజులు సబార్డినేట్గా ఉండేవారు అని అడిగారు, ఒకసారి గమనించండి అది. నెక్స్ట్ భూ వినియోగ పటాలపై సరిహద్దు సూచించడానికి ఏ రంగును ఉపయోగిస్తారు అని అడిగారు. నెక్స్ట్ శ్రీకృష్ణ దేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు ఎవరని అడిగారు. నెక్స్ట్ టెలివిజన్కి సంబంధించిన టీఎల్ఎం అడిగారు, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మోకాళ్ళు మరియు మోచేతులు ఏ రక ఏ రకమైన కీళ్ళు అని అడిగారు, ఎగ్జాంపుల్ అడిగారు, ఆన్సర్ వచ్చేసి మడతబందు కీళ్ళు. నెక్స్ట్ జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు యొక్క లక్ష్యం ఏంటి అని అడిగారు, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రాథమిక విధి ఏంటి అని అడిగారు. నెక్స్ట్ సుస్థిర పర్యావరణం అంటే ఏందని అడిగారు. అంత్యోదయ పథకం ఎవరికి ఉద్దేశించిందని అడిగారు. నెక్స్ట్ అత్యంత పేదవారు ఎవరంటే దారిద్ర్య రేఖ దిగునున్న వాళ్ళందరూ అత్యంత పేదవారు అనమాట. నెక్స్ట్ ఆక్సిజన్ రక్తాన్ని గుండె నుండి శరీరానికి వెళ్ళే రక్తనాళాలు తీసుకుపోయే రక్తనాళాలు ఏంటి అని అడిగారు. నెక్స్ట్ ప్రైమెరిడియన్ అంటే ఏంటి అని అడిగారు. లైకేన్లు అనగా అంటే ఏందని అడిగారు, చూసుకోండి. నెక్స్ట్ విటమిన్ల మీద ఖచ్చితంగా ఫోకస్ చేయండి, ప్రతి సెషన్లో విటమిన్లు అడుగుతున్నారు, చూసుకోండి. పునరుత్పాదక వనరు అంటే ఏందని అడిగారు.